హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel happy family. ఇక మా ఇంటి నెల సరుకులు అయితే వచ్చేసాయండి. ఇక అందరిళ్ళల్లో ఉండేవే, ఇంక కొత్త ఏముందని అనుకోవచ్చు. అలా కాదండి. ఇంకా మేము ఏమైతే యూజ్ చేస్తామో, ఏమేమైతే ఎక్కువ తెచ్చుకున్నామో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇగోండి, ఇవి ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లు. ఇంక ఇవన్నీ పప్పులు, సబ్బులు, పిల్లల స్నాక్స్. ఇంకా ఇవైతే ఆయిల్ బాటిల్ అండి, ఆయిల్ కోసం తెచ్చాను. ఇది లైజాలు, ఇది సంతూరు హ్యాండ్ వాష్ అండి. ఇక చిన్న కొబ్బరి నూనె డబ్బా, పెద్ద డబ్బా ఉంది అందుకని చిన్నది తెచ్చాను. ఇవైతే చిన్న కప్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ గాజు కప్స్ అయితే చాలా నచ్చాయండి నాకు. ఇంకా స్పూన్స్ తీసుకున్నానండి, 6 స్పూన్స్ వచ్చాయి, అవి కూడా నచ్చాయని ఈ గాజు కప్స్, ఈ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా టీ పొడి అండి, టీ పొడి ప్యాకెట్, రెడ్ లేబుల్ టీ పొడి ప్యాకెట్ నేనైతే వాడతానండి. ఇంకా డాబర్ రెడ్ పేస్ట్ వాడతాం మేము, మాకు అదే అలవాటు. ఇక అయితే చాక్లెట్స్ అండి పిల్లలకి. ఇక ఇవి పెన్స్ అండి, ఇవే పెన్స్ మా పాప వాడుతానంటది, ఇంక వేరే పెన్స్తో ఏమీ రాయనంటదండి. తనకి ఇవంటేనే ఇష్టం, ఇవి తీసుకున్నాను. ఇంకా లేస్ ప్యాకెట్లు, కురుకురులు అండి. ఇంక ఇవైతే చేగుడియాలు, పప్పుండలు అండి, బయట నుంచి తీసుకొచ్చారు. ఇవి కూడా పిల్లల కోసమేనండి, స్నాక్స్ కోసం. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా. ఇక ఈ స్నాక్స్ అన్నీ, బిస్కెట్లు ఇవన్నీ కూడా ఈ డబ్బాలో అయితే నేను స్టోర్ చేస్తానండి. పిల్లలకు అవసరమైనప్పుడు వాళ్ళే తీసుకొని తింటారు. ఇంక ఇవన్నీ పప్పులు, ఉప్మా రవ్వలు ఇవన్నీ అండి. ఇవన్నీ సామాన్లు ఇవన్నీ డీమార్ట్ నుంచి తీసుకొచ్చామండి మేము. ఇది వరకు అయితే బిగ్ బజార్లో కొనుక్కునేవారము, ఇప్పుడు ఆ బిగ్ బజార్ లేదు, ఇంకా అందుకని డీమార్ట్ నుంచి తీసుకొచ్చాము. ఎక్కడైనా ఒకటేలండి, జిఎస్టీ అయితే బాగా పడిపోతుంది ఐటమ్స్ మీద. ఇంకా ఇదైతే ఎవరు గమనించుకోవట్లేదు, తక్కువ అని అనుకుంటున్నారు కానీ డీమార్ట్లో ఏం కాదండి. కానీ కొనక తప్పదు కదా మనకి ఇవన్నీ అవసరమైనవి. అయితే ఇప్పుడు ఇవన్నీ డబ్బాల్లో అన్నీ సర్దేస్తానండి నేను. ఇంకా స్టార్ట్ చేసేస్తాను మీతో మాట్లాడుకుంటూ. ఇంకా కిందటి నెల పంచదార అయితే ఇంకుందండి కొంచెం. ఇందులో ఇప్పుడు నేను 2 కేజీలు తెచ్చాను. ఇది అది నాకు సరిపోతుంది. కొంచెం పంచదార ఎక్కువగానే ఉంటుంది ఇంట్లో వాడకం, ఎందుకంటే ఎప్పటికప్పుడు గులాబ్ జామ్స్ అని, సేమియా పాయసాలని, లెమన్ వాటర్ అని అన్నిటికీ ఇలా యూజ్ చేస్తాను. ఇంక ఇదైతే ఈ మధ్య తెచ్చారండి ఇడ్లీ నూక. ఇంక ఇది ఉంది, ఇదైతే డీమార్ట్ నుంచి తీసుకురాలేదు. ఇంక ఇవన్నీ పప్పులు గబగబా సర్దేస్తానండి డబ్బాల్లోకి. ఇంక ఇదైతే సూజీ నూక అంటారు కదండి, ఉప్మా నూక, రవ్వలడు అవి చేస్తాము ఆ నూక అండి. ఇలా నేనైతే ఇలా స్టోరేజ్ చేసేసుకుంటున్నాను కవర్లో వేసి, ఎందుకంటే పురుగు పడుతుందని, నార్మల్గా వేస్తే పురుగు పడుతుందని ఇలా వేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఎర్ర నూక అండి. ఈ నూకతోనే ఉప్మా తింటారు మా వారు, ఇంకే నూకతో కూడా తినరు. ఒక్కొక్కసారి వరి నూక ఉప్మా కూడా చేస్తూ ఉంటాను, అదైనా ఇష్టపడతారు. కానీ బొంబాయి రవ్వ నూకతో మాత్రంగా తినరండి. ఇవి ఇంకా పుట్నాల పప్పు అండి ఇది. ఇంకా టిఫిన్లోకి చట్నీల కోసం అండి ఇది పుట్నాల పప్పు వాడుతుంటాను. ఇంకా పలుకులు కూడా తీసుకున్నదే. మా సైడ్ అయితే శనగ పలుకులు అంటారు, ఇక్కడ పల్లీలు అంటారు. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క భాష. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఇదైతే శనగపప్పు ఇంకా పెట్టేశానండి. ఇదైతే పొట్టు మినపప్పు అండి, అమ్మ వాళ్ళు ఊరు నుంచి తెచ్చి ఇచ్చారు నాకు. ఇదైతే గారెల కోసం యూజ్ చేస్తాను. ఇంకా టిఫిన్స్కి అయితే డీమార్ట్ నుంచి మినపగుళ్ళు తెచ్చానండి. అయితే ఈ పప్పులన్నీ నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఎప్పుడూ మేము ఇలా షాపులు అంటే తెచ్చుకోలేదండి. మా అత్తగారు మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు అన్నీ ఊరు నుంచే మాకు పంపించేవారు, చింతపండుతో సహా పంపించేవారండి. కానీ ఇప్పుడు ఆమె చనిపోయినప్పటి నుంచి 1 ఇయర్ నుంచి ఇలా మేము షాప్లోనే కొనేసుకుంటున్నాము. ఇంకా అన్ని రోజులు మనకు నచ్చినట్టుగా ఉండవు కదా. ఇంకా గోధుమ పిండి అయితే ఇలా సర్దేస్తున్నానండి డబ్బాలో. ఇంకా సరుకులు అయిపోయిన వెంటనే డబ్బాలు క్లీన్ చేసి పెట్టేస్తాను ఎప్పటికప్పుడు. ఇగోండి, ఇవైతే ఆయిల్ ప్యాకెట్స్ లాస్ట్ మంత్వి 2 ఉన్నాయి. ఇప్పుడైతే నేను 5 తెచ్చాను, సరిపోతాయి నాకు. ఇన్నాళ్ళు మేము టిన్ తీసుకునేవారమండి, 14 కేజీల టిన్ను. కానీ నాకు ఎప్పటికప్పుడు ఆయిల్ తీసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఈ ప్యాకెట్స్ అయితే నాకు ఈజీగా ఉంటుందనేసి నేనైతే ఈ ప్యాకెట్సే ఇప్పుడు యూజ్ చేస్తున్నానండి. ఇంకా సాల్ట్ కూడా సర్దేస్తున్నాను, టాటా సాల్ట్. ఇలా డబ్బాలో పెట్టుకోవడం వల్ల నీరు చేరదు, మనకి ఎప్పుడూ సాల్ట్ పొడిగానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అందుకని ఇలా డబ్బాలోనే స్టోర్ చేస్తానండి నేను. ఒక సాల్టే వాడమండి, కల్లుప్పు కూడా వాడుతుంటాము. అది కూడా వేరే డబ్బాలో నేను స్టోర్ చేసి ఉంచాను. ఇదైతే సేమియా అండి, పెద్ద ప్యాకెట్ లాస్ట్ మంత్ తెచ్చారు, ఇంకా సగం ఉంది, అందుకని ఇంకా తీసుకోలేదు. ఇందులో మిల్ మేకర్స్ ప్యాకెట్ కూడా పెట్టేస్తున్నానండి. ఇవైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఉన్నాయండి ఇందులో, ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇవైతే ఎండుమిర్చి అండి, ఇంకా బాగా ఎండబెట్టి తొడిమెలు తీసి ఇవి కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి పచ్చళ్ళకి, తాలింపులకి. ఇంకా ఈ స్నాక్స్ అన్నీ ఈ పెద్ద డబ్బాలోకి అన్నీ స్టోరేజ్ చేసేస్తున్నానండి, పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తింటారు కదా అని. ఇంకా మిగతా సబ్బులు, ఈ పేస్టులు ఇవన్నీ కూడా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టేస్తానండి. కిందన అల్మారా లాగా ఇచ్చారు మాకు. ఇంక ఇవండి మా నెల సరుకులు, మేము ఏమేమి కొన్నామో, ఏం యూజ్ చేస్తామనేది మీకు చూపించాను కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, thank you.